డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
Indian railway minister Ashwini Vaishnaw తక్షణమే రాజీనామా చేయాలని మన తెలుగు రాష్ట్రాల ఎంపీలు పార్టీలకు అతీతంగా డిమాండ్ చేయండి. గత 3.5 సంవత్సరాల్లో ఎంతమంది చనిపోయారు, ఎన్ని వందల మందికి ఇంజురీస్ అయ్యాయి. మోదీ గవర్నమెంట్ కనీసం చనిపోయిన కుటుంబానికి ₹1 కోటి, ఇంజూర్ అయిన కుటుంబానికి 50 లక్షలు ప్రకటించాలి. అపోజిషన్ పార్లమెంట్లో డిమాండ్ చేయాలి, తక్షణమే రైల్వే మంత్రి రాజీనామా చేయాలి. లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు దేశం ఎంత బాగా నడిచింది, ఎన్ని వేల కోట్లు లాభం. ఇప్పుడు అన్నీ ప్రైవేటైజేషన్ పేరుతో దేశాన్ని తగలబెట్టేస్తున్నారు, అప్పులు పాలు చేసేస్తున్నారు. ఈ వీడియో రైల్వే మంత్రి రాజీనామా చేసినంత వరకు వైరల్ చేయండి. Thank you very much.